తిరుమలలో భక్తులకు నాణ్యమైన ఆహార పదార్థాలు అందించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. అధిక ధరలు వసూలు చేయడంతో పాటు నాణ్యమైన ఆహారాన్ని అందించని ప్రైవేటు హోటళ్లపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. భక్తులకు మెరుగైన సేవలే లక్ష్యంగా కార్యక్రమాలు చేపట్టామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సూచనల మేరకు తిరుమలలో సామాన్య భక్తులకే ప్రథమ ప్రాధాన్యమిస్తున్నామంటున్న టీటీడీ ఈవో శ్యామలరావుతో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
గడిచిన 5 ఏళ్ల కాలంలో భ్రష్టు పట్టిపోయిన వ్యవస్థలను ప్రక్షాళన చేస్తూ తిరుమల నుంచే ప్రారంభిస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రకటించారు. అందుకు అనుగుణంగానే తిరుమల నుంచి తన ప్రక్షాళనను ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం నూతన కార్యనిర్వహణాధికారిగా సీనియర్ అధికారి శ్యామలరావు గారిని నియమించారు. ఆయన తిరుమలలో సామాన్య భక్తులకు దర్శనంతో పాటు బస చేసేందుకు అవసరమైన వసతి కావచ్చు, లేకపోతే భక్తులకు అందజేసే అన్నప్రసాదాలు, అదేవిధంగా ప్రైవేటు హోటల్స్లో నాణ్యమైన ఆహార పదార్థాలు అందించడమే లక్ష్యంగా పలు కార్యక్రమాలు చేపట్టారు. ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ నెల రోజుల కాలంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకున్నాయి, భక్తులకు ఎలాంటి నాణ్యమైన సేవలు అందుతున్నాయి అనే విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్యామలరావు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, మీకు అభినందనలు. కొత్త ప్రభుత్వంలో తొలి ఈవోగా మీరు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా పదవి బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో మీరు పదవి బాధ్యతలు చేపట్టిన నెల రోజుల కాలంలో ఇప్పటి వరకు ఎలాంటి సమస్యలు ఇక్కడ గుర్తించారు, వాటి పరిష్కారానికి సంబంధించి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
ఇప్పుడు సామాన్య భక్తులకు సంబంధించి ఇక్కడ చాలా ఇబ్బందులు గమనించాము. వాటిలో ఏంటంటే అన్నప్రసాదం ఏదైతే మనం సప్లై చేస్తున్నామో వాటిల్లో క్వాలిటీ ఇష్యూస్ బాగా ఉన్నాయి. అంటే మనం ఇచ్చే ఐటమ్స్ ఒకటి కరెక్ట్గా ఏ ఐటమ్స్ ఇవ్వాలి ఏ రోజు అనేది కూడా కరెక్ట్గా లేకపోవడం ఒకటి. తర్వాత ఇచ్చే ఐటమ్స్ క్వాలిటీ మీద చాలా కంప్లైంట్స్ బయట నుంచి రావడం కూడా జరిగింది. తర్వాత క్యూ లైన్స్కి వెళ్తే క్యూ లైన్స్లో ఉన్నవాళ్ళు జనరల్గా ఫ్రీ లైన్స్లో ఉన్నవాళ్ళు అంటే సర్వదర్శనం అని ఏదైతే అంటామో వాళ్ళు చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కువ మంది వస్తారు కాబట్టి రోజుకి వాళ్ళందరూ వెయిట్ చేసినప్పుడు ఆ క్యూలో ఉన్నప్పుడు వాళ్ళకి వేరే దారి లేదు. ఫుడ్ అది కావాలంటే ఆహార పదార్థాల కోసం వాళ్ళు టీటీడీ మీద ఆధారపడి ఉంటారు, అంతసేపు ఉంటారు కాబట్టి ఎక్కువ టైం ఉండాల్సి వస్తుంది కాబట్టి. సో వాళ్ళందరికీ కూడా మొదటి రోజే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళకి కరెక్ట్గా టైంకి ఫుడ్ ఇవ్వకపోవడం, లేకపోతే చిన్నపిల్లలకి పాలు అది అందించకపోవడం, ఇవన్నీ కూడా లోపాలు గుర్తించాను. వాళ్ళందరూ కూడా మొదటి రోజు బాగా కంప్లైంట్స్ చేశారు. తర్వాత మొత్తం అంతా కూడా ఆ సిస్టమ్ అంతా సెటప్ చేసి ఏ క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, మెనూ అది ఫిక్స్ చేశాము, ఎంత ఫ్రీక్వెన్సీలు ఇవ్వాలి.
గతంలో కౌంటర్స్ తక్కువ ఉండేటివా, క్యూ లైన్లలో భక్తులకు అన్నప్రసాదాలు సరిగా అందలేదు అన్న విమర్శలు భక్తుల నుంచి వచ్చేటి ఎక్కువ ఆ నేపథ్యంలో మీరు ఏమైనా ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
అంటే వచ్చారు, వెళ్ళిపోయారు, మాకు అందలేదు అనేది కంప్లైంట్. ఇప్పుడు ఏంటంటే అందరికీ సఫిషియెంట్గా పెట్టాలి. తర్వాత కౌంటర్స్ అనేవి పెట్టాం. వెళ్ళి శ్రీవారి సేవకులు అనే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వాలంటరీగా మాకు హెల్ప్ చేస్తారు డిస్ట్రిబ్యూషన్లో. వాళ్ళు వెళ్ళి సర్వ్ చేయడం ఒకటి. తర్వాత వేరేగా కౌంటర్స్ ఒకటి పెట్టి ఎవరికన్నా కావాలంటే ఆ కౌంటర్స్కి వెళ్ళి టైం టు టైము అక్కడ ఫుడ్ తీసుకుని వెళ్ళడం అనేది ఒకటి. రెండు ఏర్పాట్లు చేసాం. సో క్వాలిటీ కూడా డెఫినెట్గా క్వాలిటీ ఇంప్రూవ్ అవ్వాలి, చేసిన ఐటమ్స్ కూడా బాగా మంచి క్వాలిటీతో ఉండాలనే ఉద్దేశంతో మొత్తం అంతా కూడా కిచెన్లో చూసి, తర్వాత కుక్స్తో అందరితోనే మాట్లాడి, మన అక్కడ ఉన్న సూపర్వైజరీ స్టాఫ్ అందరితోనే మాట్లాడి, సో ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి అంటే ముడి సరుకు ఏదైతే వాడుతున్నారో అవి కూడా క్వాలిటీ ఉండాలి.
అంటే నాణ్యతకు సంబంధించి ముడి సరుకుల అంశాన్ని ప్రస్తావించారు. ముడి సరుకుల నాణ్యతకు సంబంధించి మనం నాణ్యతను పరిశీలించడానికి ల్యాబ్లు, ప్రయోగశాలలు ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే వాటిని ర్యాండమ్గా శాంపిల్స్ సేకరణ సంబంధించిన అంశాలపై ఏమైనా దృష్టి సారించారా సరే?
టీటీడీ ప్రొక్యూర్ చేస్తున్న ఈ ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో, ఆహార పదార్థాలకు సంబంధించిన ముడి సరుకు ఏదైతే ఉందో వాటిల్లో క్వాలిటీ చాలా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. సో వాటికి ఎఫ్ఎస్ఎస్ఏ వాళ్ళతో ఆల్రెడీ డిస్కషన్లో ఉన్నాము, ఎక్స్పర్ట్స్ కూడా డిస్కస్ చేస్తున్నాము. ఈ స్పెసిఫికేషన్ ఏమిటి, ఏ స్పెసిఫికేషన్ ఐటమ్స్ మనం కొంటున్నాము, ఏ స్పెసిఫికేషన్ ఐటమ్స్ ఇవ్వాల్సి వస్తుంది ఎఫ్ఎస్ఎస్ఏ నామ్స్ ప్రకారం, మంచి క్వాలిటీ ఉండాలంటే ఏమేమి స్పెసిఫికేషన్ తీసుకోవాలి ఆల్రెడీ స్టడీ చేయడం అది జరుగుతుంది. ఇంకా అంటే ఆ టేస్ట్ కానీ దానికి ఉన్న స్మెల్ కానీ అరోమా అంటారు కదా, అది కానీ దానికి చాలా యూనిక్గా ఉంటుంది లడ్డుకి, తిరుపతి లడ్డు అంటే. సో ఆ స్మెల్ రాలేదనేది చాలామంది నుంచి కంప్లైంట్. టేస్ట్ కూడా కొద్దిగా తేడాగా ఉండడం చూసా. అంటే కొన్ని క్వాలిటీ గీ చూస్తే బయట మార్కెట్లో చూసిన దీనికి మనం ప్రొక్యూర్ చేసేదానికి చాలా తేడా ఉంది. సో ఈ తేడా ఎందుకు వచ్చింది అనేది అన్నీ కూడా స్టడీ చేసాం డీటెయిల్డ్గా. సో వాటి మీద కూడా ఎలా ఇంప్రూవ్ చేయాలి, ప్రొక్యూర్మెంట్ సిస్టమ్ని ఎలా స్ట్రీమ్లైన్ చేయాలి అనేది దానికి ఒక ఎక్స్పర్ట్ కమిటీ కూడా వేసాం. అవన్నీ కూడా స్టడీ చేస్తున్నాం. డెఫినెట్గా త్వరలో దాన్ని కూడా ట్యాకిల్ చేసి ఆ క్వాలిటీ ఇంప్రూవ్ అయ్యేలాగా చర్యలు తీసుకుంటాం.
సరే, అంటే ఇప్పుడు మనకు అన్నదానం, వెంగమాంబ అన్నదాన సత్రానికి సంబంధించి ఈ నాణ్యమైన ఆహార పదార్థాల తయారీకి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇక్కడ ముఖ్యంగా ఒక ఇష్యూ ఏమిటంటే ఇక్కడ ఉన్న స్టాఫ్ చాలా రోజుల నుంచి చాలా తక్కువగా ఉన్నారు. ఆ షార్టేజ్ ఉంది. ఉండాల్సిన వాళ్ళకన్నా ఒక 1/3 ఉన్నారని చెప్పొచ్చు. ఆ తర్వాత మెషినరీ కూడా చాలా పాతది, ఒక 10 సంవత్సరాల క్రితం ఎప్పుడో కొన్న మెషినరీ అలాగే ఉంది. అది మెషినరీ అప్గ్రేడేషన్ అనేది జరగలేదు. రీసెంట్గా ఎక్స్పర్ట్స్ కూడా వచ్చి చూశారు, ఆ అప్గ్రేడేషన్ జరగాలి. ఆ తర్వాత చాలా ఇష్యూస్లో ఏం చేస్తే బాగుంటుంది అనేది సజెషన్స్ ఇచ్చారు. మేము కూడా ఒక కన్సల్టెంట్ని ఎంగేజ్ చేసి ప్రొఫెషనల్గా ఉన్న వాళ్ళని కాంప్రహెన్సివ్గా దీనిని ఒక నెక్స్ట్ 50 ఇయర్స్కి ఇంకా ఇబ్బంది లేకుండా ఏ విధంగా చేయాలనేది, ప్రొఫెషనల్గా చేయాలనేది కూడా మేము చర్యలు తీసుకుంటున్నాము.
ప్రైవేటు వైపు బయట నుంచి ప్రైవేటు హోటల్స్లో చాలా అధ్వానమైన పరిస్థితులు ఉన్నాయని భక్తుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. వాటిపైన మీరు ఏమైనా ప్రత్యేక దృష్టి సారించారా?
క్వాలిటీ అనేది చాలా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. నేను కూడా స్వయంగా పరిశీలించాను. రేట్స్ ఇక్కడ ఎక్కువ ఉండటం, ఆ తర్వాత దానికి తగ్గట్టు క్వాలిటీ ఉండకపోవడం, రేట్స్ కంపేర్ చేస్తే కింద ఉన్న రేట్స్ పైన ఉన్న రేట్స్కి చాలా తేడా ఉంది. దీనికి కారణం కూడా ఏదో కారణం ఒకటి చెప్తున్నారు. ఏంటంటే ఇది టెండర్ సిస్టంలో చేయడం వలన రేట్స్ మీద మనకి కంట్రోల్ లేదు. కంట్రోల్ లేకపోవడం వలన వాళ్ళు ఎక్కువ ఎక్కువ రేట్స్ ఫర్ వాళ్ళకి కింద స్టాఫ్ ద్వారా మా డిప్యూటీ ఈఓస్ ద్వారా వాళ్ళకి మెసేజ్ ఇవ్వడం జరిగింది. క్వాలిటీ అనేది బాగుండాలి, క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలి, రేట్లు మాత్రం అంత ఛార్జ్ చేయడానికి లేదు అనేది, హెల్త్ అండ్ హైజీన్ కరెక్ట్గా ఉండాలి అనేది ఆల్రెడీ మెసేజ్ ఇచ్చాం. అయినా కానీ కొన్ని హోటల్స్, కొన్ని రెస్టారెంట్స్ ఇంప్రూవ్ కాలేదు, అలాగే ఉన్నాయి. వాటి మీద కూడా చర్యలు తీసుకుంటున్నాము.
ఇప్పుడు మనకు ఈ క్వాలిటీ చెక్ చేయడం కోసం ఏమైనా ల్యాబ్లు ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే మనం ఏమైనా సిబ్బందిని ఏర్పాటు చేసి ఫ్రీక్వెంట్గా హోటల్స్ పైన దాడులు చేసి నిర్వహించేందుకు ఏమైనా ఏర్పాట్లు చేస్తున్నారు?
మనకి టీటీడీ తరఫున ఒక ల్యాబ్ ఉంది. అంటే ఆ ల్యాబ్ సఫిషియంట్ ఎక్విప్మెంట్ లేదు, అంటే మనకు కావాల్సిన అన్ని ఎక్విప్మెంట్ లేదు. అందుకని ఎఫ్ఎస్ఎస్ఐ అయితే వాళ్ళతో మాట్లాడి, స్టేట్ ఫుడ్ సేఫ్టీ వాళ్ళతో కూడా మాట్లాడి ఒక మొబైల్ ల్యాబ్ ఒకటి ఇక్కడ ఏర్పాటు చేసాం. దాంట్లో 50-80 రకాల ఫుడ్కి సంబంధించిన టెస్ట్ చేయడానికి అవకాశం ఉంది ఇక్కడ. అది నిన్ననే ప్రారంభించాము. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఒక ఆయన్ని ఎక్స్క్లూజివ్గా ఈ టెంపుల్ కోసం, అంటే తిరుమల కోసం ఒక ఆయనని ఎక్స్క్లూజివ్గా ఇక్కడ పోస్టింగ్ వేశారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ చేయడానికి మాకు సహకరిస్తామని చెప్పారు.
ఇప్పుడు హోటల్స్లో ఎక్కువ ధరలు వసూలు చేయడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కువ మొత్తంలో అద్దెలు చెల్లించడం మూలంగా. ఈ అంశానికి సంబంధించి రెగ్యులరైజ్ చేయడానికి, అంటే ఆదాయపరంగానే కాకోకుండా భక్తులకు సేఫ్టీ సైడ్ నుంచి తీసుకోవడానికి మీరు ఈ అంశం మీద ఏమైనా ప్రణాళికలు ఉన్నాయంటారు సార్?
ఇప్పుడున్న పాలసీలో హైయెస్ట్ రెవెన్యూ ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే హైయెస్ట్ రెవెన్యూ అనేది ఇలాగ మనకి అది ఒక క్రైటీరియా పెట్టుకోవడం అనేది నా ఉద్దేశంలో కరెక్ట్ కాదు. రెవెన్యూతో పాటు క్వాలిటీ కూడా ఉండాలి. అంటే మంచి పేరున్న వాళ్ళు ఉంటే వాళ్ళు డెఫినెట్గా ఆ బ్రాండ్ ఇమేజ్ ఉంటుంది కాబట్టి ఆ బ్రాండ్ని పోగొట్టుకోరు. సో బ్రాండ్ ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఒక రేటింగ్ సిస్టమ్ ద్వారా మంచి రేటింగ్ ఉన్న వాళ్ళని, అలాంటి వాళ్ళని తీసుకురావడం, at the same time revenue కూడా వెయిటేజ్ ఉంటుంది, కొంతవరకు వెయిటేజ్ ఉంటుంది. 100% వెయిటేజ్ ఇప్పుడు ఉన్నట్టు ఉండదు. క్వాలిటీ రావాలంటే ఒక మంచి పేరున్న చైన్ తీసుకురావాలి. తర్వాత మాకు రెవెన్యూ కూడా కావాలి కాబట్టి రెవెన్యూ కూడా ఉండాలి. రెండింటికి వెయిటేజ్ ఇచ్చుకుంటూ ఎలా చేయాలనేది కూడా మేము వర్కౌట్ చేస్తున్నాము. ఓవరాల్గా ప్రజలకి, ఇక్కడ వచ్చే భక్తులకి మంచి ఫుడ్ అందించాలి, క్వాలిటీ ఆహార పదార్థాలన్నీ కూడా నాణ్యమైన ఆహార పదార్థాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ చర్యలన్నీ తీసుకుంటున్నాము.
వసతికి సంబంధించి, దర్శనానికి సంబంధించి ఏమైనా ఇప్పటి వరకు మీరు ప్రాథమికంగా నిర్ణయాలు ఏమైనా తీసుకున్నారు?
వసతికి సంబంధించి ఇప్పుడు మనకు ఉన్న గెస్ట్ హౌసెస్ కానీ లేకపోతే రెస్ట్ హౌసెస్ కానీ కాటేజెస్ కానీ ఇవన్నీ కూడా మనకు వచ్చే భక్తులకి చూస్తే తక్కువ, నంబరు తక్కువ ఉంది. ఇప్పుడు వచ్చే భక్తులకి ఎంతైనా సరే సరిపోదు, కొంతమందికి మాత్రమే ఇవ్వగలం. కానీ అది ట్రాన్స్పరెంట్గా ఇవ్వడానికి డెఫినెట్గా చర్యలు తీసుకుంటున్నాం.
తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వచ్చే సాధారణ భక్తులకు అధిక ప్రాధాన్యత ఇస్తూ వారికి నాణ్యమైన ఆహార పదార్థాలు అందించి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేలా తక్కువ ధరలతో నాణ్యమైన ఆహారం అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని, అటు తిరుమల తిరుపతి దేవస్థానం అందుబాటులోకి తెచ్చిన అన్నప్రసాదం విషయంలో నాణ్యత, మరోవైపు ప్రైవేట్ హోటల్స్లో భక్తులకు అందుబాటులో ఉన్న ఆహార పదార్థాల్లో నాణ్యత సరసమైన ధరలకు అందించేందుకు అన్ని రకాల చర్యలు తీసుకుంటామని, ప్రత్యేకంగా ప్రధానంగా హోటళ్లను ప్రైవేట్ వ్యక్తులకు కేటాయించే సమయంలో అద్దెల ధరల కేటాయింపుపై కూడా సమీక్ష చేసుకొని వాటిపైన కూడా చర్యలు తీసుకుంటామన్న అభిప్రాయం ఈవో వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV news, Tirumala నుంచి.